ఇవి latkans అండి. ఇట్లా డిజైన్ ఉన్న క్లాత్ లేదంటే ప్లెయిన్ అయినా పర్లేదు. 5 ఇంచెస్ 5 ఇంచెస్ నేను ఆ రౌండ్ డిజైన్ ఉంది కదా అక్కడికి తీసుకుంటున్నా. ఇలా ఆ రౌండ్ని మధ్యలోకి మడవాలన్నమాట. మనకు డిజైన్ ఉంది కదా రౌండ్గా, అది మడిచి ఇలాగా మనకు హాఫ్ షేప్ వస్తుందన్నమాట. మధ్యలోకి మడవాలి. ఇదిగోండి ఇప్పుడు ఆ మధ్యలో థ్రెడ్ పెడుతున్నా. పెట్టి ఒక సైడ్కే ఇదిగోండి అలా రావాలి. నేను గీసిన కదా రౌండ్గా, ఆ డిజైన్ ఎలా ఉందో అలాగే కుట్టుకుంటూ రండి. అయితే ఇక్కడ కుట్టింది కూడా సగం వరకే కుట్టాలి, మొత్తం కుట్టొద్దండి. ఇదిగోండి థ్రెడ్ నా మిషన్ కింద పడకుండా చూడండి, సూది కింద పడకుండా. తర్వాత నేను సగం పైన కుట్టి ఇంకా పూర్తిగా కింది వరకు కుట్టట్లేను, ఎందుకంటే అది మనకు కొద్దిగా కుట్టకుండానే ఉండాలన్నమాట. ఇది ఇలా మనకు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి ఇది క్రాస్ ఉంది కదా, కొద్దిగా ఇలా కట్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మనం కొద్దిగా వదిలిపెట్టినాం కదా, దాంట్లో ఉంచి ఆ థ్రెడ్ని ఇలా గుంజండి, వస్తుంది. ఇలా క్లాత్ని తీయండి. తీస్తే ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. తీసిన తర్వాత దాన్ని మంచిగా ఇలా అనండి. అన్న తర్వాత ఇప్పుడు మిగిలిన పీసులు ఉన్నాయి కదా, ఈ పీసుల్ని ఇప్పుడు మనము కుట్టకుండా వదిలేసినాం కదా, దాంట్లో పెట్టేసేయండి. చిన్న చిన్న పీసులు చేసైనా పెట్టొచ్చు, ఇంకా లేదంటే ఇలాగే నేనైతే ఇలాగే చూపిస్తున్నా. ఇలా పెట్టాలన్నమాట. మొత్తం క్లాత్ మొత్తం దాని లోపలికి పెట్టేసేయండి. మరి ఎక్కువ కూడా పెట్టనవసరం లేదు, మామూలుగా పెడితే చాలు. తర్వాత ఇలా చిన్నగా ఒక 3 ఇంచెస్ ఉన్న థ్రెడ్ తీసుకోండి. ఇంకా ఈ క్లాత్లేమో మీకు ఎంత సైజు ఉంటే అంత సైజు పర్లేదు, కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఇలా మనం ఫస్ట్ కుట్టిన కాంబినేషన్లో క్లాత్ ఏవైనా సరే తీసుకోండి. 3 3 ఇంచెసా 4 4 ఇంచెసా పర్లేదు. ఇలా చిన్నగా పెద్దగానే థ్రెడ్ మాత్రం ఒక 3 ఇంచెస్ అలా ఉండేటట్టు చూసుకోండి. చూసుకొని ఇలా మడత పెట్టేసి మూలలు బయటికి రాకుండా లాస్ట్లో మడత పెట్టేసేయండి. ఇదిగోండి ఇది చిన్నగా ఉంది చూడండి, అయినా ఇది పెట్టేస్తున్నా నేను. ఇలా పెట్టేసి ఇది కొత్తగా ఉందండి, కొద్దిగా వేరేలాగానే ఉంది ఈ డిజైన్ అయితే. నాకైతే బ్లౌజులకు బాగుంటుందో బాగుండదో కానీ లెహంగాస్కి అయితే బాగుంటుంది అనిపిస్తుంది. ఇది ఫంక్షన్కి పార్టీ వేర్ లెహంగాస్ ఉంటాయి కదా, వాటికైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది వెరైటీగా ఉంటుందండి, ఎప్పుడు నార్మల్గా కాకుండా ఇది మాత్రం చాలా వేరేలాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఒక బర్డ్ లాగా వస్తుందన్నమాట ఇది, ఒక పికాక్ బర్డ్ ఏదైనా బర్డ్ లాగా అనిపిస్తుంది అనమాట. ఇలాగే ఇవి మనం ఎన్నైనా కుట్టుకోవచ్చండి. ఇక్కడనే ఇదిగోండి ఇక్కడ మన క్లాత్ని బట్టి మీ దగ్గర క్లాత్ ఎన్ని ఉంటే అన్ని పెటల్స్ కుట్టుకోవచ్చు మనము. మనం వదిలేసినాం కదా, అది మళ్ళీ లోపలికి క్లాత్ ఫస్ట్ మర్చుకోండి. మర్చుకున్న తర్వాత దాంట్లో మీరు ఎన్ని కుట్టుకుంటే, ఇవి 3 అని కాదు 5, 8, 6 ఎన్ని ఉంటే క్లాత్ ఎన్ని ఉంటే అన్నీ కుట్టేసుకోవచ్చు. కుట్టేసుకొని దాని లోపల పెట్టేసి ఇదిగోండి మనము ఎంతవరకు అయితే హోల్ వదిలిపెట్టినామో అక్కడి నుంచి ఇంకా మొత్తం కుట్టేసుకుంటూ ఎడ్జ్ వరకు కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత ఇక్కడ నేను మళ్ళీ క్లాత్ను మడత పెట్టేసి ఇదిగోండి ఇక్కడ ఆ పైన మూల దగ్గర ఇదిగోండి ఈ క్లాత్ను ఇలా పెట్టేసి థ్రెడ్కు దగ్గరలో ఇక్కడ ఇదిగోండి ఇక్కడ దగ్గరనే పెట్టండి, దూరం పెట్టొద్దు. మనం ఫస్ట్ కుట్టిన ఆ రౌండ్ షేపుకు దగ్గరనే పెట్టేసి ఇలా ఎడ్జెస్ మడత పెట్టి కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసి దాన్ని కూడా తిప్పేయండి. ఇంతేనండి, ఇదొకైతే ఒక బర్డ్ షేప్లో వస్తుంది. లెహంగాస్కి అయితే బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.